Hi friends, good morning. Time వచ్చేసి 6:30, 6:45 అవుతుంది అనమాట. సో ఈరోజు మండే, మాకు పూజ ఉంది. ఈరోజు మార్నింగ్ అంటే రొటీన్ మొత్తం చూపిస్తాం మా హస్బెండ్ వెళ్ళగొట్టేదాకా, ఓకేనా? వీడియో కనుక నచ్చితే వీడియో లాస్ట్ వరకు చూడండి. నచ్చితే like, share, subscribe. Bye
bye. దా ఎక్కపోతున్నావు
సరే
తుడుచుకోనికి. బాయ్ చెప్పు మమ్మీకి.
బాయ్. అటు చూడు ముందు, కింద పడతావు. Okay bye bye. రాను నేను, నువ్వు వెళ్ళు డాడీతో. రాను వెళ్ళు.
రాగతలేడు వాళ్ళు లోపలికి అంటారు.
వ్యూ చూడండి ఫ్రెండ్స్, మార్నింగ్ బాగుంది కదా. ఇప్పుడు నాకు చాలా టాస్క్లు ఉన్నాయి. ఫస్ట్ వచ్చి గిన్నెలు తోమాలి, ఇల్లు కల్లి ఇల్లు తుడవాలి, అండ్ బయట కడుక్కోవాలి. బ్రష్ చేసిన తర్వాత ఈ పనులన్నీ చేసుకోవాలి. సో నాకు పెద్ద టాస్క్ ఉంది ఇప్పుడు. వాళ్ళు వెళ్ళి కింద కార్ తుడుచుకొని వచ్చేసరికి నేను మొత్తం పని అంతా చేసుకోవాలి. సో చేస్తానో చేయనో చూద్దాం. ఓకే, మళ్ళీ కలుస్తా. బ్రష్ చేస్తున్నా, ఫస్ట్ బ్రష్ చేసుకొని వస్తా. సో బ్రష్ చేసి వచ్చేసాను. ఇప్పుడు మన కిచెన్లో చాలా పని ఉంది. సో అదంతా క్లీన్ చేయాలి, కౌంటర్ టాప్. సో చూస్తూ సో ఎన్ని గిన్నెలన్నీ కడిగేసి అంతా క్లీన్ చేసేయాలి. చేసేస్తా ఇప్పుడు.
ఎత్తేసిన అమ్మ వచ్చేసిన చెప్పు. వచ్చేసిన.
అప్పుడే వచ్చేసారు ఫ్రెండ్స్. నేను 3 పనులు అన్నా, అందులో ఒక్కటే పని అయింది. ఏం పని అంటే చూపిస్తానండి.
పక్కా ఉంది.
గిన్నెలు ఒక్కటి తోముకున్నాను, ఇది మొత్తం క్లీన్ చేసుకున్నా, అంతే. ఇంకా ఫుల్ పని ఉంది ఇప్పుడు, టకటక చేసుకోవాలి. వచ్చేసి అయితే ఇక పని స్టార్ట్ చేసేసిండు. రాగానే వాషింగ్ మిషన్లో బట్టలు వేసేస్తుండు. ఇంకా మా త్రిలోక్ తోటి ఇప్పుడు మేము కష్టమే పని చేసుకోవడం, కానీ చేస్తాం. ఏమంటావు త్రిలోక్, ఏమంటావు? అట్లా అంటావా? సరే సరే, హాయ్ ఫ్రెండ్స్ అని చెప్తాడు మా త్రిలోక్. సో ఆన్ చేసేసి
ఇంక ఇక్కడ అదే చెప్తున్నాను, నేను ఇల్లు ఊకడానికి చీపురు తీసుకెళ్తున్నా. మా హస్బెండ్ ఏమో బెడ్షీట్ చేంజ్ చేస్తుండు. బెడ్షీట్ చేంజ్ చేసేసి ఇంకా కొత్త బెడ్షీట్ వేయడానికి నేనేమో ఇల్లుకి వస్తున్నా. సో మళ్ళీ ఏమన్నాడంటే, నేను ఊకుతా నువ్వు తుడిచేసే టకటక అయిపోతుంది కదా అని అంటే, ఇక అదే ఆయన ఊకుతుంటే నేను తుడుస్తున్నాను. మార్నింగ్ అందరికీ హడావుడిగానే ఉంటుంది. మా ఇంట్లో కూడా అంతే. మా హస్బెండ్ని పంపించేదాకా హడావుడి హడావుడి హడావుడే ఉంటుంది. ఆయన వెళ్ళిపోయిన తర్వాత ప్రశాంతంగా ఉండొచ్చు, అప్పుడు నిమ్మలంగా చేసుకోవచ్చు పని అంతా. ఇంకా నేను ఇల్లు తుడిచేసి బయట కూడా కడిగేసి ఫ్రెష్ అవ్వడానికి వెళ్ళిపోయాను. ఇంకా మా హస్బెండ్ నేను తోమిన గిన్నెలు ఉంటే అవి సర్దేస్తున్నాడు. ఇంక ఇక్కడ మా త్రిలోకి అయితే ఫుల్ డ్యాన్స్ చేస్తుండు చూడండి మీరే. వానికి సంతోషం అవుతుంది అనమాట. ఏందో వాని సంతోషం అంటే ఫ్రెష్ మైండ్తో ఉంటాడు కదా మార్నింగ్. సో ఇంకా కొంచెం సేపు వాడు వాళ్ళ డాడీతో టైం స్పెండ్ చేశాడు. ఇక్కడ మా ఆయన కూడా ఇంకా అవన్నీ గిన్నెలన్నీ సర్దేశాడు. సర్దేసి ఇంకా నేను స్నానంకి వెళ్ళేటప్పుడు చెప్పాను, రైస్ పెట్టుకో మళ్ళీ నాకు టైం సరిపోదు అని చెప్తే ఇంకా గిన్నెలన్నీ సర్దేసుకున్న తర్వాత రైస్ కూడా కడిగి పెట్టేశాడు. ఇంక ఇద్దరు వాళ్ళ డాడీ మా త్రిలోక్ కలిసి పని చేసుకుంటున్నారు. ఇంకా రైస్ కడిగి పెడుతూ మా ఇద్దరికి ఇది, మా త్రిలోక్కి మళ్ళీ నేను ఎప్పుడైతే వాడికి తినిపిస్తానో అప్పుడే వండుతాను ఆఫ్టర్నూన్ అనమాట, సపరేట్గా. ఇది మాత్రం మాకు. సో ఇంకా నేను ఫ్రెష్ అయిపోయి వచ్చేసాను. వచ్చేసి ఇంకా నేను దేవుడు పటాలన్నీ క్లీన్ చేసుకొని మంచిగా బొట్లు పెట్టుకొని ఇంకా మొత్తం క్లీన్ చేసేసుకొని దీపం పెట్టుకున్నాను. చాలా టైం పడుతుంది క్లీనింగ్ అంటే, పూజ ఉన్న రోజు ఫుల్ టైం అవుతుంది.
టైం అసలు తెలియకుండానే అయిపోతుంది. ఇంకా పూజ చేసేసుకున్నాను. అండ్ ఇక్కడ మా కిచెన్లోనే ఆగ్నేయ దీపం కూడా పెట్టుకుంటాను నేను. పూజ చేసిన ప్రతిసారి పెడతాను. ఫ్రైడే ఇంకా నాకు ఏ రోజు అయితే పూజ చేస్తానో ఆ రోజు పక్కా పెడతాను. సో ఇది పెడితే నాకు మంచిగా పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది, మంచిగా ఉంటుంది, నెగిటివ్ ఎనర్జీ ఏముండదు, మనిషికి చాలా ప్రశాంతంగా ఉంటుంది. అది పెట్టేసి ఇంకా నేను హారతి ఇచ్చేసాను. ఈ నైవేద్యంగా వచ్చేసి బనానాస్ పెట్టాను. హారతి ఇచ్చేస్తే ఇంకా మా త్రిలోక్ వాళ్ళ డాడీ కూడా తీసుకుంటున్నారు హారతి. సో పూజ చేసుకోవడం ప్రతి ఒక్కరికి ఒక పెద్ద టాస్క్ అనమాట అది. ఎందుకంటే చాలా ప్రాసెస్ తోటి చేయాలి, మొత్తం నీట్గా ఉంటేనే పరిశుభ్రంగా ఉంటేనే చేసుకోవాలి పూజ. సో ఇంకా నైవేద్యం బనానాస్ పెట్టేశాను. పూజ అయితే కంప్లీట్ అయిపోయింది 8:30 వరకు. సో మీరు కూడా మొక్కుకోండి దేవుణ్ణి. అండ్ అంతే, ఇది వచ్చేసి ఆగ్నేయ దీపం అనమాట. సో ఇంకా మా హస్బెండ్ ఉప్మా చేసుకుంటుండు టిఫిన్కి. నేనేమో ఇంకా నాకు కొంచెం పని ఉంది, గడప కూడా బొట్లు పెట్టేది ఉందని అక్కడ పని చేసుకుంటుంటే ఇంకా మా హస్బెండ్ ఉప్మా చేస్తాను ఉప్మా చేస్తున్నాడు. ఇంకా నేను ఇక్కడ గడప కూడా మంచిగా బొట్లు పెట్టేసి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను. అప్పుడే కదా మనకి పాజిటివ్ ఎనర్జీ అనిపిస్తుంది. సో ఇక్కడ ఉప్మా ప్రిపేర్ చేస్తున్నాడు మా హస్బెండ్. బాగానే చేస్తాడు ఉప్మా మాత్రం, ఒకటి మంచిగానే చేస్తాడు, ఇంకేం చేయమన్నా రాదు. ఉప్మా బాగానే చేస్తాడు, ఉప్మా అన్ని ఉప్మాలు చేస్తాడు. నాకు ఏదో కొంచెం కొంచెం హెల్ప్ చేస్తూ ఉంటాడు, కొంచెం కొంచెం కాదు చాలానే హెల్ప్ చేస్తాడు, తక్కువ ఏం చేయడు. నాకు ఎప్పుడు హెల్ప్ చేస్తూనే ఉంటాడు మా ఆయన, చాలా మంచోడు. నా అదృష్టం అనుకోవాలి. నేను ఒక పని ఆయన ఒక పని చేసుకుంటాం, త్వర త్వరగా పని అయిపోతుంది. సో ఇక్కడ ఇంకా బయట కూడా ముగ్గు పెట్టేశాను. పెట్టేసి ఇంకా ఆడ కలశం పెట్టుకున్నాను బయటనే కుడి సైడు అంతే. ఇంకా కలశం పెట్టుకొని వచ్చేసి ఒక సైడ్ మా హస్బెండ్ ఉప్మా చేస్తుంటే ఇంకా నేను ఒక సైడు కర్రీ ప్రిపేర్ చేద్దామని ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేస్తున్నాను. సో ఇక్కడ అదే ఆయన అటు ప్రిపేర్ చేస్తుంటే నేను ఇంక ఇక్కడ ఎర్రపప్పు వండుతున్నాను. అంటే మైసూర్ పప్పు, మేమైతే ఎర్రపప్పు అని అంటాము. ఇంకా మార్నింగ్ ఇంతే ఉంటుంది మాది ఎప్పుడు. మండే రోజు అయితే పక్కా ఇలానే ఉంటుంది. ఒక్కొక్క రోజు ఒక్కొక్కలాగా ఉంటుంది మా మార్నింగ్ రొటీన్. సో ఉప్మా చేసేసాడు చూడండి, తినొచ్చు పర్లేదు. సో ఇక్కడ నేను కూడా ఇంకా పప్పు పొయ్యి మీద వేసేసాను. ఇంకా పప్పు పొయ్యి మీద వేసేసి ఎర్రపప్పు వాళ్ళు తినేస్తున్నారు. నేను కర్రీ వండుతుంటేనే వాళ్ళని తినేయమని చెప్పాను. సో ఇంకా వాళ్ళిద్దరు నన్ను వదిలేసి తినేస్తున్నారు అన్నమాట.
మీకు తెలుసా ఫ్రెండ్స్, ఇది ఎర్రపప్పు టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. మేమైతే మండే రోజు మాత్రం పక్కా మాది ఇదే కర్రీ ఉంటుంది, త్వరగా అయిపోతుంది అందుకే. సో ఇంకా నన్ను ఒక్కదాన్ని వదిలేసి వీళ్ళు తినేస్తున్నారు. ఇంకా నేను కూడా ప్లేట్ తీసుకొచ్చుకొని వేసుకొని ఇంకా నేను కూడా కూర్చొని తినేసాను, ఎందుకంటే అప్పటికే 9 అవుతుంది, ఆకలి అవుతుంది. సో ఇంకా తినేసి మామిడికాయ పచ్చడి ఉంటే అది పెట్టుకొని ఉప్మాకి కాంబినేషన్ సూపర్ ఉంటుంది. తినేసి వచ్చి ఇంకా నేను ఒక పక్కన కర్రీ ఉంది కదా అది చూసుకుంటూనే ఇంకొక పక్కన చాయ్ పెట్టేశాను. చాయ్ పక్కా తాగుతాం కదా మార్నింగ్ ఈవినింగ్ అంతే. సో చాయ్ మసులుతుంది. ఇంకా మా హస్బెండ్ మా త్రిలోకి తినిపించి వచ్చేసాడు. వచ్చి ఇందాకే గిన్నెలు ఇన్ని తోమినా మళ్ళీ అక్కడ గిన్నెలు జమ అవుతున్నాయి సింకులో. సో ఇంకా కర్రీ అయిపోయింది అప్పటికే. ఇంకా బాక్స్ కట్టేశాను, మామిడికాయ పచ్చడి వేసి పప్పు కట్టేశాను. ఇంకా బాక్స్ కట్టేస్తే ఒక పెద్ద పని అయిపోతుంది మనకి మార్నింగ్. చాలామందికి ఇలానే ఉంటుంది మార్నింగ్ రొటీన్ హడావుడిగా. ఇంకా టీ పోసేసి మా హస్బెండ్కి ఇచ్చేసాను.
తీసుకుపోయి ఇస్తా. ఏం చేయాలి ఫ్రెండ్స్, తొందర బయటికి పంపించాలని ఉంటుంది ఫ్రెండ్స్ నాకేమో. అయ్యో తాగు,
ఓకే తాగుతా నాకు కొంచెం వేడిగా ఉంది కదా. బిస్కెట్
బిస్కెట్లు ముంచుకుంటా అని చెప్పారు, అది వేడిగా ఉంది కదా అంటున్నావు ఏంది.
ఏదో ఒకటి. Bye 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 నాన్న.
ఇక్కడ ఇక మా వానికి స్నానానికి వాటర్ పెట్టిన, స్నానం చేపించి లోకి కూడా ఇంకా స్నానం చేపించేసా. వాళ్ళ డాడీ వెళ్ళిపోగానే కూర్చున్నాడు, ఇంకా పడుకుంటాడు ఇక ఇప్పుడు మా త్రిలోక్ కదా. త్రిలోక్ పాకుంటావు కదా, పాకు పాకున్నాడు అంతే. ఇంకా మా పని అయిపోయింది. వీడియో కనుక నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అని త్రిలోక్. Bye friends.